Hello friends, welcome back to SK Digital Hub. Friends, ఈ రోజు మన టాపిక్ వచ్చేసరికి యూట్యూబ్ గురించి. సో యూట్యూబ్ లో వచ్చేసరికి మన ఛానల్ నేమ్ ని ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది నేను ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. సో ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, నేను దీనికి సంబంధించి ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం జరిగింది. సో జనరల్ గా అయితే ఛానల్ నేమ్ అయితే ప్రతి ఒక్కరు చేంజ్ చేసేసుకుంటారు. సో ఇదేంటి చెప్పడం అని మనకు అనుకోబాకండి. సో ఇది వచ్చేసి ఒక టెక్నికల్ ఇష్యూ అన్నమాట. సో ఆ టెక్నికల్ ఇష్యూని అయితే నేను ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. సో చాలా వరకు నేను స్ట్రగుల్ అయ్యాను. సో స్ట్రగుల్ అయిన తర్వాత నేను ఈ ప్రాబ్లమ్ని దీనికి సంబంధించిన సొల్యూషన్ అయితే కనుక్కోవడం జరిగింది. కనుక్కున్న తర్వాత నేను దీనికి సంబంధించి వేరే వాళ్ళు కూడా స్ట్రగుల్ అవ్వకూడదు అని చెప్పేసి సో ఈ వీడియోని అయితే చేస్తున్నాను. జనరల్ గా మనం యూట్యూబ్ ఛానల్ యొక్క నేమ్ ని చేంజ్ చేయాలంటే మనం 3 టైమ్స్ అయితే మనకు ఛాన్స్ అయితే ఉంటది. 3 టైమ్స్ దాటిపోయిన తర్వాత మనకు మనం ఒకవేళ నేమ్ చేంజ్ చేసుకోవాలా అంటే మనం ఖచ్చితంగా 14 డేస్ అయితే వెయిట్ చేయాలి. సో 14 డేస్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఛాన్స్ అయితే వస్తుంది. తర్వాత అయితే నేమ్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకు ఒకవేళ లిమిట్ ఉన్నా కూడా మనం నేమ్ చేంజ్ చేసిన తర్వాత మన ఓల్డ్ నేమ్ ఏదైతే ఉంటుందో అదే డిస్ప్లే అయితే చూపిస్తా ఉంటది. సో మనం ఏదైతే న్యూ నేమ్ అయితే చేంజ్ చేసామో సో అదైతే మనకు డిస్ప్లే చూపించదు. సో దీనికి వచ్చేసి కొన్ని టెక్నికల్ కారణాలు అయితే ఉంటాయి. సో ఆ టెక్నికల్ కారణాలని మనం సాల్వ్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు మన ఛానల్ నేమ్ అయితే అప్డేట్ అవ్వడం జరుగుద్ది. సో ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ దానికి సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ని అయితే నేను వివరిస్తాను. సో ఎవరికైతే ఇది ఛానల్ నేమ్ అయితే మారట్లేదో వాళ్ళు ఖచ్చితంగా లాస్ట్ వరకు వీడియోని అయితే వాచ్ చేశారంటే మీ ప్రాబ్లం అయితే 100% సాల్వ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను లేట్ చేయకుండా నేను నా కంప్యూటర్ స్క్రీన్ మీదకి వెళ్ళేసి టోటల్గా దీనికి సంబంధించిన సొల్యూషన్ అయితే వివరిస్తాను. Okay friends, let's go.
Okay friends, ఇక్కడ నేను నా కంప్యూటర్ స్క్రీన్ మీదకైతే రావడం జరిగింది. సో ఇక్కడ నేను నా ఛానల్ అయితే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. సో ఇది వచ్చేసి నాకు ఓల్డ్ ఛానల్ అండి ఇది. సో ఇది వచ్చేసి నేను ఖలీల్ బ్లాగ్ అని చెప్పేసి అంతకుముందు క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత నేను ఈ ఛానల్ని ఆపేశాను. ఆపేసిన తర్వాత నేను ఈ యూట్యూబ్ ఛానల్ యొక్క నేమ్ని చేంజ్ చేయాలని చెప్పేసి యాజ్ it ఈస్గా నా ఖలీల్ అహ్మద్ వచ్చేసి నా పేరు ఖలీల్ అహ్మద్గానే పెట్టేయాలని చెప్పేసి నేను ఖలీల్ అహ్మద్గా అయితే ఛానల్ని అప్డేట్ చేయడం జరిగింది. అప్డేట్ చేసిన తర్వాత కూడా నా ఈ ఖలీల్ బ్లాగ్ అనే పేరైతే మారలేదు. దీనికి సంబంధించి నేను చాలా రోజులైతే స్ట్రగుల్ అయ్యాను. ఎందుకు ఇలా అవుతుంది అనేది నాకు అర్థం కాలేదు. ఇక్కడ చూడండి, కస్టమైజేషన్లోకి వెళ్ళినా కూడా మనకు ఇక్కడ కస్టమైజేషన్లో కూడా మనం ఇక్కడ చూడండి, ఛానల్ నేమ్ వచ్చేసరికి ఖలీల్ అహ్మద్ అని చెప్పేసి అప్డేట్ అయిపోయి ఉంది. తర్వాత ఇక్కడ యూఆర్ఎల్ కూడా ఖలీల్ అహ్మద్ యూఆర్ఎల్ కూడా అప్డేట్ అయి ఉంది. సో Everything is okay. So ఇది వచ్చేసి ఒక టెక్నికల్ ఇష్యూ ఇది. సో ఇది వచ్చేసి ఒకటి మనం కుకీస్ వల్ల కూడా ఈ ప్రాబ్లం అయితే రావచ్చు. ఇక్కడ మనకు ఇక్కడ కనిపిస్తున్న ఈ లాక్ సింబల్ని అయితే మనం క్లిక్ చేసి ఇక్కడ మనం కుకీస్ని అయితే డిలీట్ చేసేసామంటే మనం ఏదైతే అప్డేట్ చేసామో ఆ నేమ్ అయితే మనకు చూపించడం జరుగుద్ది. కొన్ని సందర్భాల్లో ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. తర్వాత ఇంకో ప్రాబ్లం కూడా వస్తుందండి. ఛానల్ నేమ్ మారకపోవడానికి వేరే ప్రాబ్లం అయినా ఉండొచ్చు. ఆ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, translation for the channel name and description అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా. సో ఇక్కడ మనం డిస్క్రిప్షన్ ఏమైనా పెట్టుంటే సో మన ఛానల్ నేమ్ కూడా అప్డేట్ అవ్వడానికి ఇది కూడా మనకు ఇష్యూ అవ్వచ్చు. ఇక్కడ ఏదైతే మనం ట్రాన్స్లేషన్ అయితే పెట్టున్నామో దీన్ని అయితే మనం డిలీట్ చేసేయాలి. సో ఇక్కడ చూడండి, నేను డిలీట్ చేసేసాను. సో డిలీట్ చేసేసిన తర్వాత ఇక్కడ నేను పబ్లిష్ అని చెప్పేసి నేను పబ్లిష్ చేసేస్తున్నాను. పబ్లిష్ చేసేసిన తర్వాత కొంతసేపు ఆగి మనం చూసామంటే సో మన ఛానల్ నేమ్ అయితే మనకు అక్కడ డిస్ప్లే మనం ఏదైతే అప్డేట్ చేస్తున్నామో ఆ ఛానల్ నేమ్ అయితే చూపించడం జరుగుద్ది. సో ఇక్కడ మనం చూద్దాము. ఇక్కడ చూడండి, వ్యూ ఛానల్లోకి వెళ్తున్నాను. వావ్, చూడండి ఫ్రెండ్స్, 100% నాకైతే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీకు లైవ్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నా నేమ్ అయితే అప్డేట్ అవ్వడం జరిగింది, ఖలీల్ అహ్మద్ అని చెప్పేసి. నేను ఏదైతే ఛానల్ నేమ్ అయితే మార్చడం జరిగిందో ఆ ఛానల్ నేమ్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూడండి, నా ఓల్డ్ ఆ పేజ్ అయితే ఇక్కడే ఉంది, ఇలానే ఉంది. సో ఖలీల్ వ్లాగ్ అని చెప్పేసి ఈ పేజ్ అయితే ఇట్లానే ఉంది. సో నేను వేరే పేజ్ని అయితే ఓపెన్ చేశాను మీకు చూపించాలని చెప్పేసి. సో నా నేమ్ అయితే అప్డేట్ అయిపోవడం జరిగింది. సో దీన్ని అయితే నేను క్లోజ్ చేసేస్తాను. క్లోజ్ చేసి ఇంకోసారి నేను మీకు రీఫ్రెష్ చేసి చూపిస్తాను. సో చూశారు కదా, రీఫ్రెష్ చేసిన తర్వాత నాకు ఖలీల్ అహ్మద్ అని చెప్పేసి నా ఛానల్ నేమ్ అయితే రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా వెతకతే. సో నాకు కూడా ప్రాబ్లంకి అయితే నా ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వడం జరిగింది. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనిపిస్తే మా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలానే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. సో ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని కూడా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందర ఉంటాను. అంతవరకు నమస్తే.